బాలల దినోత్సవం సందర్భంగా విజయవాడలో Forum for Artists సంస్థ చిన్నారుల కోసం చిత్రలేఖలను పోటీలు నిర్వహిస్తున్నారు. నవంబర్ తొమ్మిదిన బాలోత్సవ్ భవన్లో నిర్వహించే Harivillulu పోటీకి సంబంధించిన పోస్టర్ను నిర్వాహకులు లాంచ్ చేశారు. చిత్రలేఖన పోటీల ద్వారా చిన్నారుల్లోని సృజనాత్మకతను వెలుగుతీయొచ్చని నిర్వాహకులు చెప్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హారిక అందిస్తారు.
సందర్భంగా పిల్లల్లో క్రియేటివిటీ పెంచేందుకు, వాళ్ళ టాలెంట్ని ఎంకరేజ్ చేసేందుకు Forum for Artists Harivillulu అనే పేరుతో drawing competition అనేది నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మనతో ఉన్నారు ఈ Forum for Artists అధ్యక్షులు సునీల్ గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, ఈ Forum for Artists గురించి మరిన్ని వివరాలు మాకు చెప్పండి సార్.
నా పేరు సునీల్ కుమార్. నేను Forum for Artists అధ్యక్షుడి బాధ్యతలో ఉన్నాను. Forum for Artists ప్రారంభించి ఇప్పటికి పదిహేడు సంవత్సరాలు అయింది. తెలుగు రాష్ట్రాల్లో చిత్రకళని ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళ చిత్రకళాభివృద్ధిని పెంపొందించడం కోసం మేము నిరంతరం అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత మా బాధ్యత మరింత పెరిగింది. ఎందుకంటే విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో ఆర్ట్ స్కూల్స్ కానీ ఆర్కిటెక్చర్ కాలేజీలు కానీ ఇవన్నీ సంఖ్య చాలా తక్కువగా ఉంది. సో కాబట్టి ఈ కళని ముందుకు తీసుకెళ్లాల అవసరం మాలాంటి ఆర్గనైజేషన్ మీద ప్రస్ఫుటంగా బయటపడింది. సో అందుకనే మేము రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రధాన పట్టణాలు, అది వైజాగ్ అయి ఉండొచ్చు, రాజమండ్రి అయి ఉండొచ్చు, తణుకు, భీమవరం, విజయవాడ, గుంటూరు, తిరుపతి, ఒంగోలు, నెల్లూరు, వివిధ పట్టణాల్లో అనేక చోట్ల పర్యటించి అనేక ఆర్ట్ యాక్టివిటీస్, పిల్లలతో కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే ఈరోజు మారుతున్న విద్యా విధానంలో క్రియేటివిటీ యొక్క పాత్ర చాలా ముఖ్యం అన్నమాట. పిల్లలలో సృజనాత్మకత పెంచాలి అంటే చిత్రకళ యొక్క ఆవశ్యకత చాలా ఉంది. దురదృష్టవశాత్తు మన విద్యా కరికులంలో వచ్చేసేసి చిత్రకళకి ప్రాధాన్యత తక్కువ ఇవ్వడం జరిగింది. అందువల్ల మనం సృజనాత్మకలో ఆంధ్ర రాష్ట్రంగా ప్రత్యేకంగా వెనకబడుతున్నాం అనే ఉద్దేశంతో మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా అనూహ్యమైన ప్రతిస్పందన. మేము తిరుపతిలో ఒక కార్యక్రమం చేస్తే వేలాది మంది పిల్లలు అక్కడికి వచ్చేసి స్థలం చాలక రోడ్ల మీద, పుష్కరాల ఘాటుల మీద మొత్తం కూర్చుని వేసుకున్న పరిస్థితి. అలాగే వైజాగ్లో మా ఎక్స్పీరియన్స్ అట్లా ఎక్కడ పెట్టినా కూడా విపరీతమైన పిల్లలు వాళ్ళని ప్రోత్సహిస్తూ పేరెంట్స్ వస్తున్నారు. అయితే స్కూల్స్లో మాత్రం ఆ ప్రోత్సాహం ఈరోజు ఉండకపోవడం అనేది దురదృష్టం. అందు అందువల్లే మేము ఈ కార్యక్రమాలు మరిన్ని చేస్తూ ఉన్నాము. అలాగే చిత్రకారులకు కూడా అనేక కార్యక్రమాలు, ఉదాహరణకి మేము చెప్పాలంటే మొన్న శ్రమైక జీవనం అనే ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడమే కాకుండా చిత్రకారులందరికీ ఒక సదస్సు కూడా నిర్వహించాం. మారుతున్న తరుణంలో చిత్రకారుల పాత్ర అనే ఈ సదస్సులో రాష్ట్ర వ్యాప్తంగా చిత్రకారులందరూ అందులో పాల్గొని వారి వారి అభిప్రాయాల్ని చర్చించడం జరిగింది. ఇప్పుడు వచ్చేదంతా ఏఐ తరుణం ఉంది. ఏఐలో జరిగే క్రియేటివిటీలు, అందులో జరిగే మార్పుల్లో చిత్రకారుడు ఏ రకంగా సన్నద్ధం కావాలి అనే విషయాలను కూడా కూలంకషంగా చర్చించడం జరిగింది. అలాగే ఈ ప్ర వేదికల నుంచి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కంటిన్యూస్గా మాకు ఒక కొన్ని గ్యాలరీలు ఉంటే మా ఆర్ట్ని ఎగ్జిబిట్ చేసుకోవడానికి ఒక మంచి వేదిక తయారవుతుందని చెప్పేసి అడుగుతూ ఉన్నాము. అనేక సంస్థలు ఇట్లా ముందుకు వస్తున్నాయి. మా ప్రయత్నంగా మేము అనేక ఎగ్జిబిషన్లు, డ్రాయింగ్ కాంపిటీషన్స్ ఇలా పెడుతూ ముందుకెళ్తున్నాం. అనూహ్యమైన స్పందన వస్తుంది. ఈ ప్రాసెస్లో భాగంగానే రేపు తొమ్మిదో తారీఖున childrens day సందర్భంగా కూడా ఒక కాంపిటీషన్ని పెట్టడం జరుగుతుంది.
నా పేరు రమేష్. నేను ఈ ఫోరం ఫర్ ఆర్టిస్ట్లో ట్రెజరర్గా ఉన్నాను. సునీల్ గారు చెప్పినట్లుగా కీర్తిశేషులు హనుమకొండ సురేష్ గారి అరవై రెండవ జయంతి సందర్భంగా చిల్డ్రన్స్కి చిత్రలేఖన పోటీలు కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని టైటిల్ని మేము హరివిల్లుగా నిర్ణయించడం జరిగింది. ఈ హరివిల్లు ప్రోగ్రామ్ childrens day సందర్భంగా మేము ఇది బందర్ రోడ్లోని మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ నెల తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం మూడున్నర నుంచి ఐదున్నర వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. మూడున్నర నుంచి ఐదున్నర వరకు కాంపిటీషన్ అయిన తర్వాత ఐదున్నర నుంచి ఆరున్నర వరకు మ్యాజిక్ షో ఉంటుంది. తర్వాత ఆరున్నర నుంచి బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. ఈ వీటన్నిటికి కూడా సబ్జెక్ట్స్, స్టూడెంట్స్కి ఇంట్రెస్ట్ సబ్జెక్ట్స్, వాళ్ళకి ఒక థాట్ ప్రొవోకింగ్ క్రియేట్ చేయాలన్న దీంతో కొన్ని మంచి సబ్జెక్ట్స్ సెలెక్ట్ చేసుకొని ఆ సబ్జెక్ట్స్ని కూడా వాళ్ళకి పెట్టడం జరిగింది. వీళ్ళకి కావాల్సిన పేపర్స్ మేమే సప్లై చేస్తాము. స్టూడెంట్స్ మాత్రం వాటికి సంబంధించిన రంగులు కానీ బ్రష్లు కానీ వాళ్ళు ఏ మీడియంలో చేయ చేయదలుచుకున్నారో ఆ మీడియంకి సంబంధించిన ఎక్విప్మెంట్ వాళ్ళు తీసుకొని రావాల్సి ఉంటుంది. టెన్త్ క్లాస్ థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు స్టూడెంట్స్ అందరూ కూడా అన్ని స్కూల్స్ నుంచి పార్టిసిపేట్ చేయొచ్చు. దీనికి ఎలాంటి ఎంట్రీ ఫీజు లేదండి.
నమస్తే అండి, నా పేరు సంధ్యారాణి. నేను ఫోరం ఫర్ ఆర్టిస్ట్ ఉమెన్ ఇన్ఛార్జరు. మే మేము చాలా కార్యక్రమాలు చేపట్టి ఉన్నాము. ఈ ప్ర మేము చేసే ప్రతి కార్యక్రమంలో కూడా కిండర్ గార్డెన్ నుంచి, అంటే ఫస్ట్ పెన్సిల్ పట్టుకున్న పిల్లల దగ్గర నుంచి టెన్త్ క్లాస్ వరకు అందరినీ ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంలో ఒక త్రీ కేటగిరీస్గా డివైడ్ చేస్తాం అనమాట. ప్రస్తుతానికి ఈ ప్రోగ్రామ్కి నవంబర్ తొమ్మిదో తారీఖు ప్రోగ్రామ్కి మూడు నాలుగు ఐదు తరగతులు ఒక సెక్షను, ఆరు ఏడు తరగతులు ఒక సెక్షను, ఎనిమిది తొమ్మిది పది సెక్షన్లు, ఈ మూడు మూడు కేటగిరీలుగా చేయడం జరిగింది. వీటిలో మంచిగా వచ్చిన వాటిని ఎంపిక చేసి వాళ్ళకి బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. అసలు జడ్జిమెంట్ కూడా చాలా లిబరల్గా ఉంటుంది. పేరెంట్స్ కూడా మేము ఏ కార్యక్రమం చేసినా కూడా అసలు ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఎబోవ్నే కానీ ఎవరు కూడా ఎప్పుడూ తక్కువగా వచ్చింది లేదు. అన్ని స్కూల్స్ తోటి మాకు ర్యాప్ ఉంది. పిల్లలందరూ కూడా బాగా వస్తారు. ఇక్కడ రకరకాల ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, డ్రాయింగ్ ఇన్స్టిట్యూషన్స్, అక్కడి నుంచి కూడా పిల్లలు వస్తున్నారు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు thanks.
నమస్తే, నా పేరు సౌజన్య. నేను ఫోరం ఫర్ ఆర్టిస్ట్ వర్కింగ్ మెంబర్ని. దాదాపు ఫైవ్ హండ్రెడ్ అబోవ్ మందే వస్తారు ఎవ్రీ మేము ఏ పార్టిసిపే ఏది కండక్ట్ చేసినా. ఇప్పుడు మేము ఫైవ్ హండ్రెడ్ మెంబర్సే అనుకుంటున్నాం. పిల్లల బాలల దినోత్సవం కాబట్టి, childrens day కదా, సండే ఈవినింగ్ అందరూ రండి, తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. వచ్చిన పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ సర్టిఫికేట్ ఉంటుంది, పార్టిసిపేషన్ సర్టిఫికేట్, మొమెంటోస్ ఇస్తాము, మెడల్స్ ఇస్తాము ప్రైజ్ విన్నర్స్కి. Thank you.
ఆ కా ఆ ప్రోగ్రామ్కి సంబంధించిన పోస్టర్ని కూడా ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. సో పిల్లల్లో క్రియేటివిటీని ఎంకరేజ్ చేసేందుకు ప్రతిసారి వీళ్ళు ఏదో ఒక కాంపిటీషన్ అనేది కండక్ట్ చేస్తామని చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేసి వాళ్ళ వాళ్ళ టాలెంట్ని చూపించుకునేందుకు ఒక వేదిక అయితే వీళ్ళు ఏర్పాటు చేస్తున్నామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో హారిక, వైకే న్యూస్, vijayawada.